Roy గారు, మానవతారాయ్ గారు, యా తెలంగాణ ముఖ్యమంత్రి. హలో మానవతారాయ్ గారు, నా మాట వినపడుతుందా?
డిస్టర్బెన్స్ వస్తుంది లోపల స్టూడియోలో.
యా
వాళ్ళు ఎవరో ఆఫ్ ఆన్లో పెట్టారు.
ఓకే, దయచేసి వేరే టీవీ ఆన్ చేసింటే మ్యూట్లో పెట్టండి సార్. మానవతారాయ్ గారు, తెలంగాణ తెలంగాణ ముఖ్యమంత్రి నిన్న గురుమూర్తి గారు గురుమూర్తి గారు మీ దగ్గర వాయిస్ డిస్టర్బెన్స్ వస్తున్నట్టుంది, ఒకసారి వేరే టీవీ ఉంటే మ్యూట్లో.
ఆ చెప్పండి.
యా మానవతారాయ్ గారు, తెలంగాణ ముఖ్యమంత్రి నిన్న ఖమ్మంలో పర్యటన చేశారు. చాలా స్పష్టంగా ఆయన భారీగా ఖమ్మంలో మున్నేరు ఈ రకంగా విరుచుకుపట్టడానికి ఆక్రమణలే కారణం, పెద్ద ఎత్తున ఖమ్మం నగరంలో వాగులు, నాలాలు, తర్వాత చెరువులు ఇవన్నీ కూడా కబ్జాలు జరిగినాయి, వరద నీరు ఎటుపోవాలో అర్థం కాక జనావాసాల మీద పడిందని స్పష్టంగా తొందరలోనే దీని మీద చర్యలు తీసుకుంటామని మాట్లాడారు. అలాగే చాలా ఘాటుగా పువ్వాడ అజయ్ కుమార్ గారి ఎస్టాబ్లిష్మెంట్సే ఒక one of the main reason అన్న ఇది కూడా బయటకు వస్తూ ఉంది. మీరు స్వయంగా ఖమ్మం వాసి, ఏంటి మీ అబ్జర్వేషన్?
ఇవన్నీ మానవ తప్పిదాల మూలంగా ఈ జల ప్రళయాలన్నీ కూడా వస్తున్నాయి. అంటే నాయకులే ఆదర్శంగా, ఏ పార్టీ అయినా కాదు, ఆదర్శంగా ఉండాల్సినటువంటి నాయకులు, ప్రకృతిని కాపాడాల్సినటువంటి నాయకులు, కబ్జాలు వాళ్ళే అధికారంలో ఉన్నప్పుడు మరి అన్నిటి కూడా ఉల్లంఘన చేసి చెరువు శిఖాలను కానివ్వండి, వాగులు కానివ్వండి, ఆ మున్నేరు పరివాహక ప్రాంతంలో కానివ్వండి, ఇష్టం వచ్చినట్టు ఆక్రమణలను ప్రోత్సహించడం మూలంగా మరి వరద అనేది, వర్షం వచ్చినప్పుడు వరద అనేది చెరువుల్లోకో, సరస్సుల్లోకో, కుంటల్లోకో, ఇట్లా మున్నేరు లాంటి వాగుల్లోకో పోవాలి. పోకుండా ఈ నిర్మాణాలన్నీ అడ్డుకోవటం మూలంగా ఇవన్నీ కూడా ముంపు ప్రాంతాలుగా మారిపోతున్నాయి. అంటే దానివల్ల నష్టపోయేది ఎవరంటే ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే ఇల్లు కట్టరో అక్కడ ఉన్న సామాన్య మధ్యతరగతి ప్రజలు.
సాధారణ
కాబట్టి దీన్ని అందుకే రేవంత్ రెడ్డి గారు అసలు దీనికి ఎక్కడో ఒకచోట అంతం పలకాలి అని చెప్పేసి ఆయన ఒక హైదరాబాద్ వరకు మాత్రమే హైడ్రాని పట్టుకొచ్చారు. దాని పని అది చక్కగా చేసుకుంటూ పోతుంది. చాలా మంది కూడా దాదాపు ఎనభై శాతం మంది పై కూడా దాన్ని హర్షిస్తున్నారు.
ఓకే
కాబట్టి ఇట్లాంటి భవిష్యత్తులో జల ప్రళయాలు కానివ్వండి, వరదలు కానివ్వండి, ఇట్లాంటి రాకుండా ఉండాలంటే తప్పకుండా మనం కూడా ప్రకృతిని కాపాడే విధంగా మనం జాగ్రత్తగా మెలగాలి. లేకపోతే మన మానవ మానవ మనుగడకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది.
ఓకే
ఒక అంటే ఇక్కడ కూడా ఒకసారి ఆ మున్నేరు వాళ్ళు ఇప్పుడు కాదు, గత నైజాం పాలన నుంచి కూడా ఎప్పటి నుంచో కూడా వరదలు రావటం సహజం. కానీ ఎరగనంత రీతిలో డెబ్బై అరవై సంవత్సరాల చరిత్రలో మొన్న మొన్న వచ్చినటువంటి వరద అనేది చాలా పెద్దది, చాలా బీభత్సానికి కూడా గురి చేసింది. గత సంవత్సరం కూడా వచ్చింది.
మున్నేరు ఒకటే కాదు, ఈ ఖానాపురం, లకారం చెరువు అన్న ఇవి కూడా మొత్తం అన్ని కబ్జాలు అయిపోయినాయి.
చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైతే చెరువులు ఉన్నాయో అక్కడ రియల్ ఎస్టేట్ మాఫియా తయారై ఆ భూముల్ని కూడా మరి అమ్మే ప్రయత్నం, ఆ విధంగా కబ్జాలు చేసి రకరకాలుగా బిల్డింగ్లు కట్టి అపార్ట్మెంట్లు కట్టేసి ఈ విధంగా ప్రకృతిని, ఈ వరదని ఆపే ప్రయత్నం చేయడం వల్ల ఈ విధంగా జరుగుతుంది.
అందుకే ఇది ఒక గుణపాఠం మనుషులకి ఇప్పుడు. ఎందుకంటే మితిమీరిపోయింది, అది కూడా మితిమీరిపోయి భయం అనేది లేదు ఎవరికి కూడా, జవాబుదారీతనం లేదు.
ఓకే.
కాబట్టి ఈ భయానికి జవాబుదారీతనం లేకపోవడానికి మనం అంతం పలకాలి. కాబట్టి జిల్లా స్థాయిలో కూడా అధికార యంత్రాంగం కూడా తప్పకుండా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ గ్రామ పంచాయతీల్లో సైతం కూడా నిర్దాక్షిణ్యంగా ఎవరైతే అక్రమ ఏ పార్టీ వాడైనా కానీ మన తన పర భేదం ఉండదు, తప్పకుండా వాటిని కూల్చివేసి ఆ చెరువు శిఖాలని పరిరక్షించాలి.
ఓకే.
చెరువు శిఖాల్లో మనం ఒక పంట మాత్రమే పండించుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, కూరగాయలు పండించుకోవచ్చు. కానీ దాన్ని మర్చిపోయి కూడా జనాలు ఇష్టం వచ్చినట్టు మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటూ పెద్ద ఎత్తున ఆకాశ హారం నిర్మించుకోవటం వల్ల ఎంత ఈ విపత్తులు సంభవిస్తున్నాయి.
Okay okay.
Hyderabad నగరానికి కూడా పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో
Hyderabad okay sir, Hyderabad already చేస్తున్నాం, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఖమ్మం లాగా మిగతా చోట్ల కూడా ఇలాంటి మొదలుపెట్టే ఆలోచన ఉందా మీకు మానవతారాయ్ గారు?
తప్పకుండా ముఖ్యమంత్రి గారు ప్రజలు అడుగుతున్నారు, అక్కడ ప్రతి జిల్లాకి వ్యాపి ప్రతి మండలానికి రావాలి హైడ్రా లాంటి వ్యవస్థ ఉండాలి, తద్వారా ఇవన్నీ కూడా రక్షింపబడతాయి, ఈ రక్షింపబడటం వల్ల మనం కూడా రక్షింపబడతాం అనే ఒక సామాజిక స్పృహ ప్రజల్లో కలిగింది ఈ వర్షాలు నేర్పినటువంటి గుణపాఠానికి.
Okay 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 okay
కాబట్టి అందరం కూడా స్వచ్ఛంద, ఇందులో రాజకీయాలు వద్దు, ఇందులో రాజకీయాలు వద్దు, అందరం కూడా అన్ని పార్టీలు కూడా స్వచ్ఛందంగా ప్రకృతిని కాపాడుకుందాం, భావి తరాలను వరదల ముప్పు నుంచి మనం అందరం కూడా రక్షించుకుందామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
okay రైట్.